ఇప్పుడు రెడ్డిలు బీసీలు అని ఒకటి వచ్చింది, లేదంటే ఓసీలు బీసీలు అని వస్తుంది. ఇప్పుడు ఈ ప్రసన్న హరికృష్ణన్ అంటే BC కదా, teenmar mallanna కూడా ఒక ప్రెస్ మీట్ కూడా ఎలక్షన్ ఎండింగ్లో అట్లా పెట్టిండు. మల్క కొమరయ్య BC గెలిచిండు, మరి మిగతా దగ్గరలో ఇద్దరు రెడ్లు గెలిచిరంటారు. దీంతో ఇప్పుడు రెడ్డి వాదమా లేదంటే ఓసీ వాదం గెలిచినట్ట, లేదంటే BC వాదమా, లేదంటే BC వాదం అనేది భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తుందా పనిచేయదా అంటే ఎలక్షన్ను బట్టి నీకేమనిపిస్తుంది? ప్రసన్న హరికృష్ణ కదా ఒక అరవై వేల దాకా వచ్చినాయి ఓట్లు, ఇందులో BC నినాదంతో వచ్చిన ఓట్లు ఉన్నాయా, అసలు ఆ నినాదానికి సంబంధం లేకుండా వచ్చిన ఓట్లు ఉన్నాయా?
అసలు ఈ ఎలక్షన్లకు BC నినాదానికి సంబంధం పెట్టకూడదు. ముఖ్యంగా ఎమ్మెల్సీ పట్టభద్రులది కావచ్చు, ఉపాధ్యాయులది కావచ్చు, అది విద్యా విషయక సంబంధమైంది.
ఎమ్మెల్సీ కాబట్టి అది కూడా పట్టభద్రులది. అవును.
దానికి దీనికి పొత్తు పెట్టకూడదు. పొత్తు పెట్టిండ్రు, పెట్టిన వాళ్ళకు తెలవాలి అది. ఇలా నేను పెట్టలే పొత్తు, పెట్టిన వాళ్ళకు తెలవాలి అది. సో ఈ రాష్ట్రంలో బీసీలని BC నినాదాన్ని ఎత్తుకొని సమర్థవంతంగా పనిచేసిన నాయకుడు, చేసే నాయకుడు ఉన్నాడా? వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తెచ్చే నాయకుడు ఉన్నాడా?